Welcome back to our channel Akshara creation world. నేను మీ కిరణ్. కనక సోమేశ్వర దేవాలయం మల్లాపూర్, విశ్వశాంతి విద్యాలయం ఇంగ్లీష్ మీడియం పిక్నిక్. మన తెలంగాణలో శివుని దేవాలయాలు చాలా వరకు ఉన్నాయి. అందులో one of the famous temple Kanaka Someshwara temple. మనకి టెంపుల్ జగిత్యాల జిల్లా మల్లాపూర్ విలేజ్లో ఉంది. జగిత్యాల నుండి 40 నుండి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది ఒక పెద్ద కొండ మీద ఉంటుంది. అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్ చూడండి. మనకి ఈ ఫీలింగ్ అనేది నా భూతో నా భవిష్యత్ అన్నటువంటి చందంగా పచ్చటి ప్రకృతి రమణీయతలో, ఆహ్లాదకరమైనటువంటి ప్రకృతి రమణీయతలో ఈ టెంపుల్ అనేది ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఓపెన్ ప్లేస్ చూడండి. చెట్టు కింద నీడ, అలాగే పక్కనే హనుమాన్ టెంపుల్ ఉంటుంది. అలాగే ఇటు వెళ్ళిన తర్వాత ఓపెన్ ప్లేస్లో ఇది ఎంట్రీ అండి. ఇక్కడి నుండి టెంపుల్ పైకి వెళ్ళాలి. అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్. వెహికల్ ఇక్కడే పార్క్ చేసి ఓన్లీ వాకింగ్ డిస్టెన్స్లో వెళ్ళాలి. ఎంట్రీ లోపలనే మనకి ఇక్కడ శివలింగం, నందీశ్వర స్వామి వారు కనిపిస్తారు. అలాగే ఎంట్రీ ప్లేస్ ఇది. ఇక్కడ నుండి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో కొన్ని వేల మంది స్వామివారిని దర్శించుకుంటారు. ఇది రియల్లీ ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. సో మా చిన్నారులు విశ్వశాంతి విద్యాలయం ఇంగ్లీష్ మీడియం గడిగుర్జు ఏరియా కోరుట్ల పిల్లలందరితో చాలా ఆహ్లాదభరితంగా స్వామివారిని దర్శించుకొని ఒక పిక్నిక్, వండర్ఫుల్ ఎంజాయ్మెంట్ పిక్నిక్ని ఎంజాయ్ చేయడం జరిగింది. ఎవ్రీ చిల్డ్రన్కి రియల్లీ ఇది ఒక వండర్ఫుల్ హ్యాపీయెస్ట్ ఫీలింగ్గా అనిపించింది. సో మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కంప్లీట్గా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత పిల్లలంతా కూడా చాలా ఎంజాయ్మెంట్ని ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోవడం జరిగింది. సో కనక సోమేశ్వర దేవాలయం మల్లాపూర్ సరౌండింగ్ విలేజెస్ పీపుల్స్ వాళ్ళు బెస్ట్ ప్రిఫర్ చేసేది ఈ పిక్నిక్ స్పాట్గా. ఇది వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్గా ఉంటుంది. ఇంకా ఎవరైనా ఈ ప్లేస్కి సరౌండింగ్ పీపుల్స్ విజిట్ చేయకపోతే తప్పకుండా స్వామివారిని విజిట్ చేసేందుకు ఈ ప్లేస్లోకి రండి. రియల్గా ప్రతి ఒక్కరూ ఒక అద్భుతమైనటువంటి ఫీలింగ్ని పొందుతారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, ఒకవేళ మీకు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Kiran from Akshara creation world from Korutla. Thank you, thanks a lot. Please like and share and subscribe. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మికమైనటువంటి టెంపుల్స్ యొక్క వీడియోస్ని ఎప్పటికప్పుడు మీ ముందు ఉంచుతాను. సో ఒక్క మీ లైక్ చేయండి, వీడియోని ఇంకొంతమందికి బూస్టింగ్గా వెళ్తుంది, అదేవిధంగా ఇంకొంతమంది చూసినట్టు అవుతుంది. షేర్ కూడా చేయండి. Thank you, thanks a lot.